Welcome to Mister Kumar and Missus Uma channel. Vinayaka Chavithi వస్తుంది కదండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు నేను ఈరోజు మీకు నా వీడియోలో చేసి చూపిస్తున్నాను. అందరికీ వచ్చండి, కానీ ఎవరికైనా రాకపోతే ఈ కొలతలతో చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. దీనికోసం నేను కొలతలు చూపిస్తున్నాను. ఇలా ఒక కప్పు నిండుగా అయితే బియ్యం తీసుకున్నాను, బియ్య పిండి తీసుకున్నానండి. ఆ కప్పుతో కప్పుకి కొంచెం తగ్గించి బెల్లం తీసుకున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, కానీ కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి బియ్యం పిండి ఎంత కొలత తీసుకున్నామో అలాగే బెల్లం కూడా అదే కొలత తీసుకుంటే సరిపోతుంది. నాకైతే సరిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుని అందులో మనం తీసుకునే బెల్లాన్ని వేసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకొని ఈ బెల్లం అంతా కరిగేలాగా కరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని, ఇది తురిమిన కొబ్బరి అండి, ఒక చెక్క తీసుకున్నాను. ఈ కొబ్బరి వేయడం వల్ల ఈ కుడుములకి చాలా చాలా మంచి టేస్ట్ వచ్చింది. ఈ కొబ్బరి ఈ నేతిలో ఎర్రగా వేగిపోవాలి, పచ్చివాసన ఉండకూడదు. ఇలా ఎర్రగా వేగాలి. ఇలా ఈ బెల్లం వాటర్ని వడగట్టుకుని మనం వేపుకున్నాం కదా ఈ కొబ్బరి ఇందులో వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇది వేసుకున్న వెంటనే మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ బియ్య పిండిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలి. మనకి ఇదంతా బాగా కలిసిపోతుందండి. ఒక నిమిషం రెండు నిమిషాల పాటు అలా కలిపితే, నేను నాన్ స్టిక్లో వేసుకున్నాను కాబట్టి అస్సలు అంటలేదు. ఒక నిమిషం పాటు ఇలా కలిపితే అంతా కలిసిపోతుంది. ఈ బియ్య పిండి బెల్లం వాటర్లో బాగా కలిసిపోవాలి. ఇలా కలిసిన తర్వాత దీనికి మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ పిండిని అంతటిని ఒక నిమిషం పాటు మనం బాగా కలుపుకోవాలి. అప్పుడు ఈ బియ్య పిండి, బెల్లం, కొబ్బరి అంతా బాగా కలిసిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు మెత్తగా కలుపుకోవాలి.
నేను వేసిన కొలతలు కరెక్ట్గా సరిపోయాయండి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే బెల్లం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఇందులో నుంచి ఒక్కొక్క ముద్ద తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కుడుముల్లా చేసుకోవాలి. ఎంతో సేపు పట్టదండి ఈ ప్రాసెస్, పదిహేను నిమిషాల్లో అయిపోతుంది. మనకి బెల్లం, బియ్యపిండి, కొద్దిగా నెయ్యి ఉంటే సరిపోతుంది. అలాగే కొబ్బరి కొద్దిగా, కొబ్బరి వేయడం వల్ల మాత్రం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కొంతమంది శనగపప్పు వేసుకుంటారండి, శనగపప్పు నాకు నచ్చదు, అందుకే వేయలేదు. మీకు కావాలంటే నానబెట్టిన శనగపప్పుని ఇందులో వేసుకోవచ్చు. ఇలా అన్ని కుడుములు రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మనం ఇడ్లీలు చేసుకుంటాం కదండి, అందరికీ ఈ ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది. అందరి దగ్గర ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, కొంచెం వాటర్ వేసుకొని ఇడ్లీ గిన్నెలో ముందు సలసల మా మరగనివ్వాలి నీళ్ళని. నేనైతే కొంచెమే చేసుకున్నాను కాబట్టి ఇలా ఒక ప్లేట్లోనే అన్నీ పెట్టేసుకున్నాను. ఎక్కువ చేసుకుంటే రెండు మూడు ప్లేట్లలో పెట్టేసుకోవచ్చు. నీళ్లు మరిగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని నేను కింద ప్లేట్ని ఖాళీగా ఉంచాను, నీళ్లు ఇది ఉడికేటప్పుడు ఈ కుడుముల మీద పడకుండా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. పది నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగున్నాయో కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొంతమందికి సరిగా కొలతలు తెలియక సరిగా చేసుకోలేరు కదా, అందరికీ వచ్చండి కుడుములు చేయడం అంటే. కొన్ని సంవత్సరాలుగా అందరూ వినాయక చవితి చేసుకొని చేసుకుంటున్నారు. ఎవరికైనా కొలతలు తెలియక కొంచెం అటు ఇటుగా వచ్చినా ఈ కొలతలతో ఇలా చేసి చూడండి, మీరు పావు గంటలో కుడుముల్ని రెడీ చేసేసుకుంటారు. రేపు వినాయక చవితి కదా, అందుకే ముందు రోజు నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను.